కుసుమ పంటని రెండు రకాలుగా సాగు చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా యాసంగిలో సాగు చేసుకుంటాం. ఒకటి, డైరెక్ట్గా యాసంగిలో సాగు చేసుకున్నట్లయితే ఈ వానాకాలంలో పోయినసారి రబీ పంట అయిపోయిన తర్వాత ఒకసారి నాగలితో మరియు ట్రాక్టర్తో దుక్కులు దున్నుకొని తర్వాత రెండు మూడు సార్లు గుంటకలతో సేద్యం చేసుకుని తర్వాత విత్తుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ఈ యొక్క యాసంగి పంట కాబట్టి స్వల్పకాలిక అపరాలు వేసుకొని లేకపోతే స్వల్పకాలిక చిరుధాన్యాలు కానీ ఇట్లా వేసుకుని తర్వాత యాసంగిలో సాగు చేసుకున్నట్లయితే చేసుకునేటప్పుడు ఎక్కువగా ఈ యొక్క భూమిని అంటే డిస్టర్బ్ చేయకుండా జీరో టిల్లేజ్ పద్ధతుల్లో విత్తుకున్నట్లయితే మనకు నీటి అంటే ఈ భూమిలో తేమ శాతం నిలుపుకునే శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ డిస్టర్బ్ చేసినా కానీ కూడా ఒక రెండు మూడు గుంటకలు తోలుకొని కలుపు లేకుండా చేసుకొని విత్తుకున్నట్లయితే మంచిగా మనము మొలక శాతం రావడానికి అవకాశం ఉంది.